Chandrababu cabinet సమావేశం దాదాపు రెండు గంటల పాటు హాట్ హాట్ గా జరిగింది. అయితే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన ఎలాంటి చర్చ జరిగినట్లు కనిపించడం లేదు. చిన్న చిన్న పథకాలకు సంబంధించిన చర్చ జరిపారు. కానీ నిరుద్యోగ భృతి, తల్లికి వందనం, గ్యాస్ సిలిండర్లు, మహిళలకు పదిహేను వందల రూపాయలు, ఫ్రీ బస్ వంటి పథకాలకు వాటి మీద చర్చ జరగలేదు. అయితే లోటు బడ్జెట్ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా పనిచేయాలంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు chandrababu. పౌర సరఫరాల శాఖ తరపున రెండు వేల కోట్లు, అలాగే రైతుల నుంచి ధాన్యం కొనుగోలుకు ఎన్డీసీ నుంచి మూడు వేల రెండు వందల కోట్లు రుణం తీసుకునేందుకు వ్యవసాయ సహకార కార్పొరేషన్లకు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం విశేషం. వీటితో పాటు మరికొన్ని కీలక అంశాలపై కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు chandrababu సర్కార్ నిర్ణయించింది. మూడు రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రాలపై చర్చించాలనే విషయమై కేబినెట్ సమావేశంలో మాట్లాడినట్టు తెలుస్తోంది. అలాగే ఆగస్టు పదిహేను నుంచి నూట ఎనభై అన్నా క్యాంటీన్లు మొదలు పెడతామని చెప్తున్నారు. అయితే ఇందులో జనసేన కాంట్రిబ్యూషన్ గా డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఎన్ని ఉంటాయి అన్న లెక్క ఇంకా తేలలేదు. ఫ్రీ బస్ పథకానికి సంబంధించి అనగాని సత్యప్రసాద్ ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ ఉంటుంది అంటూ ఈ రోజు ఉదయం ట్వీట్ చేసి మరో గంటలోనే దాన్ని తొలగించారు. అయితే ఈ విషయం మీద chandrababu క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఉచిత బస్సు ప్రయాణం ఇప్పట్లో ఉండే పరిస్థితి లేదని, దశల వారీగా పథకాలను అమలు చేస్తామన్నట్టు chandrababu చెప్పారని అంటున్నారు. అయితే ముందు ఇసుక, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేద్దామని, ఆ తర్వాత ఫ్రీ బస్సు గురించి ఆలోచిద్దామని chandrababu అన్నట్టుగా తెలుస్తోంది. అలాగే పార్టీ కార్యాలయంలో ఇద్దరు మంత్రులు కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించినట్టు తెలుస్తోంది. ఆనం రామ్ నారాయణ రెడ్డి, నారాయణ పైన బీదా రవిచంద్ర అనే మాజీ ఎమ్మెల్సీ ఫిర్యాదు చేశారు. వీళ్లు తన కార్యక్రమాల్లో పక్కన పెడుతున్నారని ఫిర్యాదు చేశారు. ఆనం కాంగ్రెస్ కల్చర్ ని tdp లో తీసుకొస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. నెల రోజులకే ఇలా కంప్లైంట్స్ రావడం ఏంటి అంటూ ఆనంపై అసహనం వ్యక్తం చేశారు chandrababu. అయితే ఈ సమావేశంలో చిన్న చిన్న పథకాలపైన చర్చ జరిగినట్లు తెలుస్తోంది.